హేజమ్మా, ఎందుకో నీ దేవుడు ఆస్వాదించలేడా? నీ దేవుడు చేతకాని వాడా? నీలజమే కాంస అభిషేకం మారత.
దేవుని నామానికి వందనాలండి. దైవజనులకి వందనాలు, కూడి వచ్చిన వారందరికీ వందనాలండి. ఇక్కడ నిలబడి ఉన్న తల్లి గారి పేరు గంగారత్నం గారు, పట్టెంపాలెం. అయితే తల్లి గారికి కళ్ళు మసకలు ఉన్నాయంటండి. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆపరేషన్ చేయాలమ్మా, ఆపరేషన్ చేస్తే కానీ ఆ మసక పోదని చెప్పారంటండి. అయితే మరి మందిరానికి వచ్చి దైవజనులతో ప్రార్థన చేయించుకున్నప్పుడు 18 వారాలు సంచరించమని చెప్పారంటండి. అట్టి రీతిగానే వారాలు వస్తూ ఉండగానే ఆపరేషన్ ఏది జరగకుండా, ఏ మెడిసిన్ వాడకుండా ఆమె కళ్ళకున్న మసకలు దేవుడు తీశారండి, స్వస్థపరిచారండి.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం బిగ్గరగా.
అలాగే మరి వారి అల్లుడు కూడా ఈ మందిరానికి రాగా వారి అల్లుడిని కూడా దేవుడు మార్చి మంచి ఉద్యోగం కూడా ఇచ్చారంటండి. ఆమె కోరుకున్న కార్యాలు దేవుడు చేశారండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ముందుగా దేవునికి వందనాలు, అయ్యగారికి వందనాలు, సంఘస్థులకి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాం. నా పక్కన నిల్చున్న సహోదరి హేమ అత్తమూరు సహోదరి అందరికీ పరిచయమే. దేవుని సేవలో ఉంటుంది ఎప్పుడును, ప్రతి వారం వస్తుంది, సంవత్సరాల కొలది. ఆమె మెడికల్ సైడ్ చదివింది. జాబ్ కోసం వెళ్ళగా మెడికల్ సైడ్ కావాల్సిన కొన్ని టెస్టులు ఉంటాయి కాబట్టి జాబ్ నిమిత్తం ముందు టెస్టులు చేయగా ఆమెకి థైరాయిడ్ ఉందని ముందుగా రిపోర్ట్ వచ్చింది. నాకు ఎప్పుడూ లేదే ఈ వ్యాధి, ఎందుకు వచ్చింది అనేసి దేవుడి ముందు కన్నీరు పెట్టగా, మన సేవకులకి దేవుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన ద్వారా మాట విడుదలవుతుందని ప్రేరేపణ కలిగి అయ్యగారికి ప్రేయర్ చేయగా దేవుడు స్వస్థపరుస్తారమ్మా, నువ్వు ప్రార్థన చేసుకునేదే అయ్యగారి ద్వారా దేవుడు మాట్లాడగా, మరలా ఆమె మళ్ళీ రిపోర్టు మరలా బ్లడ్ ఇచ్చి రిపోర్టుకి వెళ్ళగా ఆయన మాట ప్రకారం నార్మల్ రిపోర్ట్ దయచేశారు ఈ బిడ్డకి. దేవుని నామమును మహిమపరచుకుందాం చప్పట్లు కొడుతూ.
చాలామంది జీవితాల్లో దీర్ఘకాలమైన ప్రార్థనలు చేస్తున్న వారికి జవాబు రాక చాలా బాధపడుతూ ఉంటారు. అనేక సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, అనేక సంవత్సరాల నుంచి ఉపవాసముతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, కానీ నాకేంటో జవాబు రావట్లేదని చాలామంది లోకంలో బాధపడుతూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథంలో ఎవరు ప్రార్థన దేవుడు ఆలకించడో ఒక్కసారి మనం ఎతుకుదాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం చదవండి. యోహాను సువార్త 9వ అధ్యాయము, దేవుడు పాపుల మనవి ఆలకింపడని. చాలు, దేవుడి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడి వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తూ ఉంటే చాలామంది జీవితాలు చెడు క్రియలు విడిచిపెట్టకుండా, పాపక్రియలు విడిచిపెట్టకుండానే దేవుడితో సహవాసం కలిగి ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. వారు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా వారికి జవాబు రాదు. ఎన్ని ఉపవాసాలతో వారు ఆరాధించినా జవాబు రాదు. ఎన్ని స్థలాలు మారినా, ఎన్ని ప్రార్థనలు మారినా జీవితం అనుకున్న కార్యాన్ని జవాబు రాక ఏడుస్తూ ఉంటారు. దానికి కారణం పాపుల యొక్క ప్రార్థన దేవుడు ఆలకించడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. చెడు మార్గాన్ని విడిచిపెట్టి ప్రార్థించబడిగా ఉన్నావా? పాప మార్గాన్ని విడిచిపెట్టి ప్రార్థించబడిగా ఉన్నావా? చెడు చూపుని విడిచిపెట్టి ప్రార్థించబడిగా ఉన్నావా? ఈ లోకంలో చాలామంది చెడును గట్టిగా పట్టుకొని, పాపాన్ని గట్టిగా పట్టుకొని, చెడ్డ మార్గ ఆలోచన గట్టిగా పట్టుకొని దేవానికి స్తోత్రం, నా కార్యము చేయి తండ్రి అని ప్రార్థించేవారు 100కి 90 మంది ఉన్నారు.
సంవత్సరాలు దాటిపోతే కానీ వారికి జవాబు రాదు. నెలలు దాటిపోతే కానీ వారికి జవాబు రాదు. ఉపవాసముతో నువ్వు ఆరాధించినా, సంవత్సర సంవత్సరాలు ఆరాధించే వ్యక్తిగా ఉన్నా దేవుడి సన్నిధిలోంచి నీకు జవాబు రాకపోవడం కారణం చెడు విడిచిపెట్టకుండానే ప్రార్థన చేస్తున్నావు, పాపాన్ని విడిచిపెట్టకుండానే ప్రార్థన చేస్తున్నావు, చెడు మార్గాన్ని విడిచిపెట్టకుండానే దేవుడు సహాయం కోరుకుంటున్నావు. అందుకే నీ జీవితంలో ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నా, ఎన్ని నెలలు ప్రార్థన చేస్తున్నా, ఎంత ఉపవాస ప్రార్థన చేస్తున్నా కాలం దాటిపోద్ది కానీ నీకు దేవుడు వద్ద ఏమి రాదంటే జవాబు రాదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. లోకంలో చాలామంది ఒక పక్క తాగుతూనే ఉంటారు, మరో పక్క ప్రార్థన చేస్తూనే ఉంటారు. ఒక పక్క చెడు మార్గంలో పరిగెడుతూనే ఉంటారు, మరో పక్క ప్రార్థన చేస్తూనే ఉంటారు. మరో పక్క చూడకొని చెడు దృశ్యాలు చూస్తూనే ఉంటారు, మరో పక్క ప్రార్థిస్తూ ఉంటారు. కానీ వారి మనసులో ఉన్న కోరిక, దేవుడు మా ప్రార్థన జవాబు ఇవ్వాలి, దేవుడు మా కార్యం జరిగించాలి, దేవుడు మాకు జవాబు ఇవ్వాలి అనే మనసులో ఉంటుంది. కానీ చెడు విడిచిపెట్టి ప్రార్థించే మనసు నీకు లేకపోతే దేవుడు సన్నిధిలో జవాబు నీకు ఎప్పటికీ రాదు. దేవుడి స్తోత్రం. అందుకే బైబిల్ అంటుంది, పాపుల యొక్క ప్రార్థన, పాపుల యొక్క విన్నపాలు, పాపుల యొక్క మనవి దేవుడు ఏం చేయడంట? ఆలకించడు. దేవుడి స్తోత్రం. క్రీస్తు నమ్ముకుని జీవితంలో పూర్తిగా చెడు విడిచిపెట్టావా? చాలామంది అంటారు, దేవుడు నమ్ముకోలేనప్పుడు ఫుల్ కోటరేసావనండి, ఇప్పుడు ఆఫే. దేవుడు నమ్ముకోలేనప్పుడు సినిమాలు తెగ చూసావనండి, ఇప్పుడు ఏదో ఒకటో రెండు మాత్రమే. దేవుడు నమ్ముకోలేనప్పుడు నా నోట రకరకాల చెడు మాటలు వచ్చినాయి, ఇప్పుడు అప్పుడప్పుడే. దేవుడి స్తోత్రం. అందుకే నీ జీవితంలో ఏడుస్తూ ఉన్నావు, కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నా, ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నా కానీ జీవితానికి జవాబు లేదు, నీ బ్రతుకు జవాబు లేదు. ఎందుకో తెలుసా? పాపాన్ని దాచుకొని ప్రార్థిస్తే జవాబు రాదు. చెడును దాచుకొని ప్రార్థిస్తే జవాబు రాదు. చెడు నీలో పెట్టుకొని ప్రార్థిస్తే జవాబు రాదు. చెడు విడిచిపెట్టి పూర్తిగా ప్రార్థించు, యేసు నామములో పొందుకుంటావు. దేవుడి స్తోత్రం. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం ధ్యానం చేసుకుందాం. చదవాలి.
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందును.
ఒప్పుకొని
దేవుడి స్తోత్రం. పాపాన్ని దాచుకొని ప్రార్థించే వారి జీవితాలు దేవుడి చేత కనికరం పొందుకునే స్థాయిలో మార్చబడవు. చెడును దాచుకొని ప్రార్థించే వారి జీవితంలో దేవుడి దయరాదు. దేవుడి వాక్యం అంటుంది, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. అతిక్రమములు దాచిపెట్టేవాడు జీవితాన్ని జవాబు రాదు. అతిక్రమములు దాచిపెట్టేవాడికి దేవుడు దయరాదు. అతిక్రమాలు ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుడు కనికరాన్ని ఆ కుటుంబ చూద్ద. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నీ అలవాట్లు దాచుకునే దేవుడు తడుస్తున్నావా? పేరుకు మాత్రం దేవుడు నమ్ముకొని ఇంకో కాస్త కూస్తో చెడు అలవాటు లోపల దాచుకొని, చెడు మనసును దాచుకొని, చిన్న చిన్న పాపాలు దాచుకొని అవి దేవుడి ముందు పేరుకు ఒప్పుకుంటున్నావు. కానీ ఆ పాపములోనే మునుగుతూ, ఆలోచనలోనే మునుగుతూ ప్రతి దినము కూడా ఇటు పాప ఆలోచన కలిగి ఉండి, ఇటు చెడులో ఉండి, మరో పక్క ప్రతిరోజు కూడా దేవా నాకు జవాబు దయచేయమన్నావా? దేవుడి స్తోత్రం. దేవుడు వాక్యం అంటుంది, అతిక్రమాలు దాచుకున్న వారి జీవితాలు నా ద్వారా వర్ధిల్లే స్థాయిలో అయి ఉండవు. ఈరోజు నీ జీవితాలు ఎందుకు జవాబు రావట్లేదు? దేవుడు నమ్ముకున్నావు, దేవుడిని ఆరాధిస్తున్నావు, 10 సంవత్సరాల నుంచి ఒక కార్యం కోసం ప్రార్థన చేస్తున్నావు, కానీ జీవితంలో కార్యం చూడలేకపోతున్నావు, జీవితంలో జవాబు పొందుకోలేకపోతున్నావు. ఏ రోజు కూడా ప్రార్థన చేయడం నువ్వు మాల్లా, కానీ జీవితంలో జవాబు లేని మనిషిగా నువ్వు మిగిలిపోయావు. నీ కుటుంబంలో జవాబు లేకుండా మిగిలిపోయావు. దానికి కారణం అతిక్రమాలు విడిచిపెట్టవలసిన నీవు అతిక్రమాలు మనసులో దాచుకొని, పాపాన్ని గుప్పిట్లో పెట్టుకొని, పాపముతో అతిక్రమాలతో జీవిస్తూ దేవుడికి ప్రార్థన చేస్తున్నావు. లోపల జీవిస్తున్న నీవు దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఒక పక్క నీ చెడు వాటిలో సహవాసం చేస్తున్నావు, మరో పక్క దేవుడు ముందుకెళ్ళి ప్రార్థించి కార్యం కోరుకుంటున్నావు. దేవుడు వాక్యం అంటుంది, నువ్వు చెడుని ఒప్పుకొని విడిచిపెడితే తప్ప నా కనికరము నీకు రాదు. దేవుడి స్తోత్రం. భగవంతుడు నీకు సహాయం చేయాలంటే నువ్వు పాపంలో ఉంటే దేవుడు సహాయం చేయలేడు. నీలాగా నాలాగా ఆయన మనిషి కాదు కదా, పరిశుద్ధమైన దేవుడు. ఆయన వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తూ ఉంటే ప్రతి మనిషి కూడా ఈ లోకములో దేవుడు ద్వారా వర్ధిల్లే స్థాయిలో ఉండాలంటే, నువ్వు చేయించున్న ప్రార్థనకు జవాబు వచ్చేదిగా మారాలంటే దేవుడు వాక్యం అంటుంది, దేవుడి సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టేవాడిగా పూర్తిగా మారి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా మారితే దేవుడి వాక్యం అంటుంది, దేవుడి యొక్క కనికరము మనందరి మీదకి వస్తుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన దైవజనమ, లోకములో ఉన్న ఆలోచనలు విడిచిపెట్టకుండా ప్రతిరోజు కూడా దేవుడి ముందుకెళ్ళి నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న బాధను బట్టి దేవుడా నాకు జవాబు చేయి తండ్రి అని ప్రార్థిస్తున్నా జవాబు రావట్లేదా? సంవత్సరాలు దాటిపోతున్నా ఒక్క కార్యం చూడలేకపోతున్నావా? పైగా ఉపవాసాలతో ప్రార్థిస్తున్నా దేవుడి కార్యం జరగట్లేదా? అయితే దేవుడు వాక్యం అంటుంది, నీ అతిక్రమాలు విడిచిపెట్టేవాడిగా నువ్వు మారాలా. అతిక్రమాలు ఈ చేత్తో దాచుకొని ఈ చేత్తో దేవుడికి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నంత కాలం దేవుడి ద్వారా జవాబు చూడలేవు. ఈ చేత్తో చెడును పట్టుకొని మరో చేత్తో దేవుడి కార్యం చూడనుకున్నావు అనుకోవడం నీ భ్రమ. పరిశుద్ధమైన దేవుడు మన జీవితంలో ఒక జవాబిచ్చేవాడిగా మారాలంటే, నువ్వు చేయించున్న ప్రార్థనకి భగవంతుడితో జవాబు రావాలంటే దేవుడి వాక్యం అంటుంది, అతిక్రమాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి నువ్వు దేవుడికి ప్రార్థన చేసే వ్యక్తిగా మారితే చాలు, పరలోకములో ఉన్న దేవుడి కనికరం మనందరి మీదకి దేవుడిస్తాడు. దేవుడి స్తోత్రం. యెషయా గ్రంథం 59వ అధ్యాయము మొదటి వచనం ధ్యానం చేసుకుందాం. 59 మొదటి వచనం చదువు.
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
రక్షింపనేరక ఉన్నట్లు యెహోవా హస్తాలు కురస కాలేదు, విననేరకున్నట్లు చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకు మీ దేవుడికి.
మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
చాలు. దేవుడి స్తోత్రం. ఏ వస్తున్నాయంట? భగవంతుని జీవితంలో ఉన్న కన్నీరు చూశాడు, జీవితంలో ఏడుతున్న బాధలు చూశాడు. ఏ రోగాన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావో, ఏ బిడ్డలు లేక నువ్వు బాధపడుతున్నావో, ఏ అప్పులు బట్టి నువ్వు బాధపడుతున్నావో, ఏ విచారంతో కృంగిపోతున్నావో, నీవు నమ్ముకున్న దేవుడు చూశాడంట. కానీ చూసే అవకాశం నువ్వు ఇవ్వకుండా నీ దోషములు దేవుని కట్టివేస్తున్నాయి. నువ్వు అనుకుంటావు, ఇంతగా ఏడుస్తున్నాను దేవుడా నీకు వినబడతలేదా? ఇంతగా మొరపెడుతున్నాను, ఇంతగా ప్రార్థిస్తున్నాను, దినములు దాటిపోతున్నాయి, సంవత్సరాలు దాటిపోతున్నాయి, నిజంగా నువ్వు చూస్తున్నావని అడుగుతున్నావా దేవుణ్ణి?
ప్రభు అంటున్నాడు, నా చేతులు కురసకాల. నా బిడ్డగా ఈ లోకంలో ఏడుస్తూ ఉంటే, నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే కూర్చున్న దేవుని కానమ్మా నీ దుఃఖాన్ని తీర్చడానికి, నీ కష్టాలు కొట్టివేయడానికి, నీ బాధను కొట్టివేయడానికి నీ వద్దకు వస్తూ ఉంటే నీ చెడు క్రియలు, నీ చెడ్డ ఆలోచనలు, నీ చెడు తలంపులు నీ వద్దకు రాకుండా నీకు నాకు మధ్యగా అడ్డుగోడగా ఉన్నాయి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఆ గోడ నువ్వే తొలగించాలా. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి కార్యం చేయాలంటే, నీ జీవితంలోకి రావాలంటే, నీ బతుకులకు రావాలంటే, ఏ రోగంతో ఏడుస్తున్నావో, ఏ బాధలతో ఏడుస్తున్నావో, ఏ విధానం కన్నీరు కారుస్తున్నావో, నీ కన్నీరు తుడిచే దేవుడు నీ జీవితంలోకి రావాలంటే, నీ బతుకు రావాలంటే, ఏ అలవాట్లయితే పూర్తిగా విడిచిపెట్టకుండా, ఏ చూపునైతే పూర్తిగా విడిచిపెట్టకుండా, ఏ చెడు తలంపులు పూర్తిగా వదలకుండా సగం మాత్రం వదిలి సగం దాచుకొని వెళ్తున్నావే, ఆ సగం అనే గోడను యేసునామములో కూల్చండి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఏ దినమైతే నీకు దేవుడికి అడ్డుగోడగా ఉన్న ఆ పాపాన్ని పూర్తిగా విడిచిపెడతావో, ఆ తాగుడిని పూర్తిగా విడిచిపెడతావో, లోక ఆలోచనలు పూర్తిగా విడిచిపెడతావో, విడిచిపెట్టిన మరుక్షణమే పాపమనే గోడ కొట్టివేయబడుతుంది. సర్వాధికార దేవుడు నీ జీవితంలోకి వస్తాడు. దేవుడి స్తోత్రం. ఏ దినము నా తండ్రి నీ జీవితంలోకి వస్తాడు. గొడ్డుమూతగా నువ్వు ఉండవు, అప్పుల్లో నీ ఉండవు, బాధల్లో నీ ఉండవు, కన్నీరులో నీ ఉండవు, పేదవాడిగా నీ ఉండవు, దరిద్రులు నీ ఉండవు. దేవుని జీవితంలో మరుక్షణమే తల్లిగా నువ్వు మార్చబడతావు, గొప్పదానిగా మార్చబడతావు, ధనవంతుడిగా మార్చబడతావు. నీ రోగం కొట్టివేయబడుతుంది, నీ అప్పులు కొట్టివేయబడతాయి, నీ బాధలు కొట్టివేయబడతాయి, నీ దుఃఖం కొట్టివేయబడతాయి. కోరుకున్న దానికంటే అధికమైన ఆశీర్వాదాలు మనందరి జీవితంలో దేవుడు ఇస్తాడు. తప్పలు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నమ్ముకున్న ప్రభు అంటున్నాడు, నిన్ను దీవించడానికి, నిన్ను ఆస్వాదించడానికి నా చేతులు కురసకాలేదమ్మా. నీ వద్దకు రావడానికి మనసు కలిగిన వాడిగా ఉన్నానమ్మా. కానీ నీ యొక్క ఆలోచనలున్నాయే, విడిచిపెట్టకుండా ప్రార్థిస్తున్నావే, నీ చెడు అడ్డుగోడగా మార్చబడింది, నీ పాపం అడ్డుగోడగా మార్చబడింది, నీ చెడు అలవాట్లు అడ్డుగోడగా మార్చబడ్డాయి. నువ్వు ఏడుస్తూ ఉంటే నేను ఏడుస్తున్నాను, బాగు చేద్దాం వస్తూ ఉంటే నీ క్రియలు, నీ అలవాటులు, నీ తాగుడు, నీ జోదం, నీ పేకాట, నీ సినిమాలు పిచ్చి, నీ సీరియల్ పిచ్చి, నీ చెడ్డ మాటలు నాకు అడ్డుగోడగా ఉన్నాయి. ఒక్కసారి తొలగించు చూడు, నీ బతుకు బంగారంగా మార్చేస్తా. తప్పలు కొట్టండి.
హల్లెలూయా. నా ప్రియమైన దైవజనమ, చాలామంది జీవితాల్లో ఎంత ప్రార్థన చేసినా జవాబు రాక చివరికి దేవుని తిట్టుకుంటారు. ఎండాకాలం ప్రార్థన చేస్తున్నా ఒక్క కార్యం అవ్వట్లేదే, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నా ఒక్క మేలు జరగటం లేదే. 10 సంవత్సరాల నుంచి ప్రభువుని నమ్ముకొని ప్రార్థిస్తూ ఉన్నాను, కానీ నాకు జవాబు లేదని లోపల బాధపడుతూ ఏడుతున్న వారులారా, ప్రభువు మీతో అంటున్నాడు, వదలవలసిన వదిలి ప్రార్థన చేస్తున్నావా? ఏది విడిచిపెట్టాలో దాన్ని విడిచిపెట్టకుండా ఎలా కార్యం చూస్తావు? జీవము కలిగిన దేవుని బతుకులో కార్యం చేయాలంటే, నిన్ను ఆస్వాదించేవాడిగా దేవుని వద్ద రావాలంటే, పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతున్న మాట విడిచిపెట్టవలసిన విడిచిపెట్టి వదలవలసిన వదిలి ప్రార్థించు చూడు, నువ్వు కోరుకున్న దానికి దేవుడు జవాబు వెంటనే నీకు ఇస్తాడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. 2 వృత్తాంతము 7వ అధ్యాయము 14వ వచనం ధ్యానం చేసుకుందాం. 7:14 చదవమ్మా.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాను తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలను విని.
విడిచిన యెడల ఆకాశము నుండి తప్పలు కొడదాం. బేగుడు స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రార్థన ఆలకించండి. ఏ వదలని చెప్పాడమ్మా? చెడు విడిచిపెట్టాలా. చెడు విడిచిపెట్టకుండా చచ్చే వరకు ప్రార్థన చేస్తున్నా నీ జీవితంలో దేవుని ప్రార్థన ఆలకించడం. మన జీవితంలో దేవుడు ప్రార్థన ఆలకించేవాడిగా ఉండాలంటే ప్రభు అంటున్నాడు, నువ్వు లోకం వైపు తిరిగితే ఎలా ప్రార్థన వింటాను? లోకంలో ఉన్న నీవు దేవుడి వైపు తిరగాలి. లోకంలో ఉన్న నీవు దేవుడి వైపు తిరిగి నీ చెడు విడిచిపెట్టి ప్రార్థించే వ్యక్తిగా మారితే ఆకాశమందున్న దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థన ఆలకించి ఏది నువ్వు కోరుకున్నావో దాన్ని నీకు అనుగ్రహిస్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామంది అలవాట్లు వదులుకోకుండానే దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటారు. పాప జీవితాన్ని విడిచిపెట్టకుండానే దేవుడి మందిరంలో ప్రార్థిస్తూ ఉంటారు. లోక తలంపులు విడిచిపెట్టకుండానే దేవుని సావాసం కలిగి ఉండి ప్రార్థిస్తూ ఉంటారు. కానీ వారి మనసులో ఉన్న కోరిక, దేవుని బట్టి మా జీవితాలు గొప్పగా మార్చబడాలి, మా కుటుంబాలు గొప్పగా మార్చబడాలి, మా అప్పులన్నీ కూడా కొట్టివేయబడాలి, మా రోగం తొలగిపోవాలని ఎన్నో ఆశలతో ప్రార్థిస్తూ ఉంటారు. కానీ వదలవలసిన వాడు వదలకుండానే దేవుడికి మొరపెడుతూ ఉంటారు. దేవుడి స్తోత్రం. దేవుడు అంటున్నాడు, చెడు విడిచిపెట్టే వ్యక్తిగా నువ్వు మారగలిగితే, పూర్తిగా నీ అలవాట్లు విడిచిపెడితే, పూర్తిగా లోక తలంపులు విడిచిపెడితే, నువ్వు అలా మారిన వ్యక్తిగా నా వైపు తిరగలిగితే, నా ముందు ప్రార్థించే వ్యక్తిగా మారగలిగితే ప్రభు అంటున్నాడు, నీ ప్రార్థన వింటాను.
నీ ప్రార్థన వింటాను. దేనికోసమే నా ముందు ప్రార్థన చేస్తున్నావు? దేనికోసమైతే మొరపెడుతున్నావు? దేనికోసం విజ్ఞాపన చేస్తున్నావు? ఏ కార్యము జరగాలని ఏడుస్తూ దేవుడి ముందు కన్నీరు కారుస్తున్నావు? ఏ కార్యము జరగాలని ఉపవాసముతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావో? ఎప్పుడైతే నీవు చెడును పూర్తిగా విడిచిపెట్టి, లోక తలంపులు విడిచిపెట్టి, పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి, లోకంలో ఉన్న నీవు దేవుడి వైపు తిరిగి ఒక్కొక్క ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడిస్తున్న వాగ్దానం ఒక్కొక్క జవాబిచ్చి నిన్ను యేసు నామములో ఆశీర్వదిస్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో సంవత్సరాలు ఇచ్చి బాధపడుతున్న వ్యాధిని సైతము కూడా నువ్వు దేవుడి వైపు తిరిగి ఆయన నచ్చినట్లుగా ప్రార్థించే వ్యక్తిగా మారితే చాలు, నీ వ్యాధిని దేవుడు కొట్టివేస్తా. కోట్ల రూపాయల అప్పు కలిగి ఉన్నా పూర్తిగా నువ్వు చెడు విడిచిపెట్టి దేవుడికి ప్రార్థించే వ్యక్తిగా మారితే నీ అప్పులు దేవుడు తీరుస్తాం. మరణకరమైన వ్యాధి కలిగిన నీవు పూర్తిగా అలవాట్లు విడిచిపెట్టి స్వభావాన్ని మార్చుకొని దేవుణ్ణి వెంబడించి ప్రార్థించే వ్యక్తిగా మారితే మరణకరమైన వ్యాధిని కూడా దేవుడు యేసునామములో కొట్టివేత. దేవుడు స్తోత్రం. 5, 6, 10 సంవత్సరాలు పిల్లలకి ఏడుస్తున్న నీకు దేవుడు ఏది వదిలేమని చెప్పాడో ఆ లోక అలవాటులు, లోక తలంపులు, పాప ఆలోచనలు విడిచిపెట్టి పరిపూర్ణంగా మారి తండ్రి వైపు తిరిగి ఒక్కొక్క ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వు కోరుకున్న బిడ్డల కంటే అధికమైన బిడ్డలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం అంటుంది, అతిక్రమాలు విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు, వాటిని వదులుకున్నవాడు దేవుడి కనికరాన్ని పొందుకుంటాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడి కనికరం రాక ఏడుస్తున్నావు, దేవుడు సహాయం రాక ఏడుస్తున్నావు, దేవుడిచ్చే జవాబు రాక ఏడుస్తున్నావు. సంవత్సరాలు దాటిపోతున్నా నువ్వు కోరుకున్న కార్యం జరక్క, నువ్వు అనుకున్న మేలు జరక్క దుఃఖపడుతూ ఈ స్థలంలోకి వచ్చావేమో. దేవుడు అంటున్నాడు, విడిచిపెట్టది అందరూ విడిచిపెట్టెళ్ళు.
కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. కృపాక్షేమము నీ శాశ్వత.